హాయ్ అండి, welcome back our channel R P home style cooking and vlogs. ఈరోజు నేను డీమార్ట్కి వెళ్ళి సరుకులు తీసుకొచ్చాను. అవి ఏమేమి తీసుకొచ్చానో, ఎంత బిల్ అయ్యిందో, మనం ఒకటి అనుకుంటే ఒకటి అవుతుంది కదా, ఎంత ఎంత బిల్ అయ్యిందో మీకు అందరికీ చూపిస్తున్నాను, చూసేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ఇదిగోండి పంచదార, ఇది రెండు కేజీల వరకు ఉంటుంది. ఆ తర్వాత ఉప్మా రవ్వ తీసుకున్నాను, ఇది ఒక అర కేజీ పైనే ఉంటుంది. ఇదేమో పుట్నాల పప్పు అండి, వేపిన శనగపప్పు, ఇది ఒక పావు కేజీ పైనే ఎక్కువే ఉంటుంది. ఆ తర్వాత ఇది మినపగుళ్ళు తీసుకున్నాము, ఇది ఒక కేజీ ఉంటాయి. ఎండుమిరపకాయలు తీసుకున్నాను. ఆ తర్వాత పెసరపప్పు, మైదా పిండి మైదా పిండి. ఇక్కడ వచ్చేసి తెల్ల ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ అంటారు కదా అది. ఇది వచ్చేసి కందిపప్పు, ఇది వచ్చేసి శనగపిండి, ఇది అందరికీ తెలిసిందే గోధుమ పిండి. ఇంకా నేను పలావ్కి దావత్ రైస్ను, ఇంక ఇది ఒకటి కొత్తగా వచ్చింది బ్రాండెడ్ అని తీసుకున్నాను. ఇది కూడా బాగానే ఉంది రైస్. ఈ రెండు రైస్ అయితే వాడుతున్నాను ప్రస్తుతానికి అయితే. ఇంక ఇక్కడ సర్ఫ్ ఎక్సెల్ సబ్బులు, ఎక్సెల్ సబ్బులు వచ్చేసి ఫోర్ తీసుకున్నాను. ఇవి సబ్బులు వచ్చేసి ఒక ఫైవ్ తీసుకున్నాను. ఇంకా మనం ఆయిల్ అండి, ఇది ఫ్రీడమ్ ఆయిల్ తీసుకున్నాను ఒక మూడు ప్యాకెట్లు rice brand oil. And Vijaya ఒకటి తీసుకున్నాను. మాకు నెలకు వచ్చేసరికి నాలుగు ప్యాకెట్స్ అయితే వాడతాము. ఇవి రైస్ బ్రాండ్ ఆయిల్ కూడా చాలా మంచిదండి హెల్త్కి. అండ్ ఇది చికెన్లోకి మటన్లోకైనా చాలా టేస్టీగా ఉంటాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి చింతపండు, చింతపండు ఒక అర కేజీ పైనే ఉంటుంది. ఇంకా సంతూర్ సబ్బులు, తాలింపు దినుసులు రెండు ప్యాకెట్లు తీసుకున్నాను. నాకు నెలకు వచ్చేసరికి రెండు ప్యాకెట్లు అవుతాయండి. అండ్ సగ్గుబియ్యం, ఇది ఒక ప్యాకెట్ తీసుకుంటే సగ్గుబియ్యం. ఇది వచ్చేసి జీలకర్ర తీసుకున్నాను. ఇక్కడ సోపు, ఇది వచ్చేసి యాలక్కాయలు, ఇక్కడ వచ్చేసి వాము, ఇంక ఇది వచ్చేసి సాల్ట్ ప్యాకెట్ అండి. ఇది కస్టర్డ్ పౌడర్, ఎప్పటి నుండో తీసుకుందాం అనుకుంటున్నాను కానీ కుదరలేదు. అయినా నేను డీమార్ట్లో చూసినప్పుడు ఈ పౌడర్ అక్కడ అయితే లేదు. సో ఈ రోజు అయితే దొరికిందని తీసుకున్నాను. ఇంకా దీంతో ఏదన్నా వెరైటీ ఐటమ్స్ అయితే చేద్దాం. ఇంక ఇది వచ్చేసి ఎప్పుడు ఉండేది గులాబ్ జామ్ ప్యాకెట్స్. ఇంకా ఇక్కడ వచ్చేసేసి పిల్లాడికి స్నాక్స్ అయితే తీసుకున్నాను, బిస్కెట్ ప్యాకెట్స్, ఇంకా ర్యాపర్ బిస్కెట్స్, ఇవి మ్యాగీ ప్యాకెట్ ఒకటి, ఇంకా ఇదేదో వెరైటీగా ఉందని ఇది ఒకటి తీసుకున్నాను. ఇంకా
చెప్పులు.
వదులు.
మా పిల్లలు చెప్పులు.
ఇంక వచ్చేసి చెప్పులు తీసుకు ఇంకా వచ్చేసి చెప్పులు అయితే తీసుకున్నానండి. చాలా బాగున్నాయి. ఏమో ఎక్కడికైనా వెళ్ళినప్పుడు యూస్ చేద్దామని తీసుకున్నాను. ఇంక నార్మల్గా యూస్ చేద్దామని ఇది తీసుకున్నాను. చెప్పులు కూడా చాలా బాగున్నాయండి, రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయి. ఇంకా నచ్చి తీసుకున్నాను. ఇవే కాకుండా ఇంకా కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాము. పన్నీరు, డ్రింక్, సబ్జా గింజలు ఇవి. ఇంకా ఇవే కాకుండా డ్రింక్ బాటిల్స్, పన్నీరు, పెరుగు బకెట్, లీటర్ బకెట్ అయితే తీసుకున్నాను. ఇంకా అక్కడ బిల్ ఎంత అయిందో మీరే చూసేయండి. చాలా ఎక్కువే బిల్ అయ్యింది. మూడు వేల ఐదు వందల ఇరవై నాలుగు రూపాయలు బిల్ అయితే చాలా ఎక్కువ అయిందండి. చూసారు కదా ఎంత అయిందో. నేను ఎంత రాసానో మీకు కూడా, ఏమేమి రాసానో మీకు కూడా చూపిస్తున్నాను. ఇవి కాకుండా ఐటమ్స్ ఏమున్నాయో, ఎక్స్ట్రా ఐటమ్స్ ఏమున్నాయో మీరు చూసేయండి. వీడియోలో అయితే పూర్తిగా చూడండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంక ఇక్కడ వచ్చేసి టీ పొడి ఆల్రెడీ వాడేస్తున్నాను. ఇది పంచదార, జీలకర్ర, వాము వాము కందిపప్పు, పెసరపప్పు, తాలింపు దినుసులు, సాల్ట్, సంతూర్ సబ్బులు, విమ్ సబ్బులు, రెండు సబ్బులు, ఎండుమిర్చి, మైదాపిండి, గోధుమ పిండి, శనగపిండి, వేరుశనగపప్పు. వేరుశనగ గుళ్ళు అయితే మిస్ అయినాయండి, అక్కడ లేవు, తీసుకురాలేదు. ఇంకా ఇక్కడ వచ్చేసి
ఇప్పుడు తీసుకుంటావా?
నూనె, కొబ్బరి నూనె, కొబ్బరి నూనె కూడా తీసుకురాలేదు. ఇంకా ఇప్పి తింటాకి స్పూన్స్ కూడా తీసుకున్నాము. సో చూసారు కదా ఎంత బిల్ అయ్యిందో మీరే. ఇంకా వీటినన్నిటినీ డబ్బాలోకి పోసుకోవాలి. చూసారు కదా డీమార్ట్లో ఎంత బిల్ అయ్యిందో. మనం రాసుకున్నదేమో కొంచెము, తెచ్చినదేమో మూడు వేల ఐదు వందల ఇరవై నాలుగు రూపాయలు బిల్ అయితే చేశాను. ఇంకా చూసారు కదా, అయ్యి బాబోయ్ అనిపించింది. ఇంక డీమార్ట్లో సరుకులు ఎప్పుడూ ఇంతేలేండి. ఒకటి తేవడానికి వెళ్తే వంద తీసుకొస్తాము. ఆడవాళ్ళు అంతేనే, ఆడవాళ్ళంటేనే అంత. సో నా సో మా సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.